హలో నమస్తే, welcome back to L News. ప్రస్తుతం వచ్చేసి alekhya chitti pickles మీద చాలా సోషల్ మీడియాలో చాలా ఆ, రోజు రోజు అనేది టాపిక్ అనేది పెరిగిపోతూనే ఉంది. తన మీద ట్రోల్స్ కూడా జరుగుతూనే ఉంది అనమాట. సో వైజాగ్ సత్య గారు మనతో పాటు ఉన్నారనమాట. సో ఆ ట్రోలింగ్ మీద అలేఖ్య పికిల్స్ మీద వచ్చే స్పందన ఏంటి మనం ఒకసారి తెలుసుకుందాము. సార్ నమస్తే సార్.
హాయ్ అనిల్.
సార్ ఏంటి సార్ అసలు ఇది అలేఖ్య పికిల్స్ మీద వచ్చే ట్రోలింగ్స్?
ఇదంతా అనవసరమైనటువంటి రాద్ధాంతం తప్పితే ఏమీ లేదు. వాళ్ళు ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఉన్నారు రాజమండ్రి. వాళ్ళు veg pickles, non veg pickles అమ్ముకొని ఎలాగో బతుకుతున్నారు, జీవనం సాగిస్తున్నారు. కొంతమంది వెధవలు ఎలాగైనా వాళ్ళు బ్యాడ్ చేయాలని వాళ్ళకి ఫోన్లు చేసి వాళ్ళకి వాయిస్ మెసేజ్లు పెట్టి ఇట్లా వాళ్ళు బ్యాడ్ చేశారు అంతే. ఎంతసేపు కూడా ఈ మీడియా వాళ్ళు తిట్టిందే చూపిస్తున్నారు. యువతలు ఈ కస్టమర్ రూపంలో ఉన్న ఎదవలు వాళ్ళని ఎంత తిట్టారో అది మాత్రం చూపించడం. వాళ్ళు ఎంత ఏం రేట్లు పెట్టేశారండి, లక్షల కోట్ల. ఒక ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళి ఒక మటన్ బిర్యానీ ఆర్డర్ చేయండి, మూడు వేలు నుండి ఐదు వేలు వరకు బిల్లు వేస్తున్నాడు. వాళ్ళని అడగగలరా మీరు? గొద్దు మీద తన్ని బయటకు దోషిస్తారు, సెక్యూరిటీతో కొట్టిస్తారు, అంతే కదా. బౌన్సర్లతో కూడా లాగి లాగిపించేస్తారు. వీళ్ళు ఎంత కమ్మారండి వాళ్ళ రేట్లన్నీ నాకు తెలుసు. నేనే చాలాసార్లు ఆర్డర్లు పెట్టాను ఆర్డర్లు పెట్టాను సినిమా వాళ్ళందరికీ ఇప్పించాను నేను, బాగున్నాయి అన్నారు కూడా. పన్నెండు వందలు అనమాట మటన్ పికిల్ అర హాఫ్ కిలో అంటే వాళ్ళు బయట ఆరు వందలు పెట్టి కొనాలి పచ్చి మాంసం. దాన్ని వాళ్ళు క్లీన్ చేయాలి. మా టీం వాళ్ళు ఎవరు వచ్చినా నేనే మార్కెట్కి వెళ్ళి చేపలు, మటన్, చికెన్ తెచ్చి, రొయ్యలు తెచ్చి కడుగుతాను, బ్యాడ్ స్మెల్ వస్తుంది. అదంతా క్లీన్ చేసి మళ్ళీ వండి ఇంత వేడిలో వాళ్ళకి వడ్డిస్తాను. సో నాకు దాని విలువ తెలుసు, వంట చేయడం ఎంత కష్టం అని. పాపం వాళ్ళు ఆడవాళ్ళు అయ్యుండి మార్కెట్లోకి వెళ్ళి అన్నీ తీసుకొచ్చి ఇంత అంత క్లీన్ చేసి మనకి ఇస్తున్నారంటే ఏం ఏం పెద్ద రేట్లు పెట్టేశారండి. పన్నెండు వందలు మటన్ అర కిలో అంటే ఆరు వందలు పచ్చి మాంసం అవుతుంది. తర్వాత వాళ్ళ అల్లం వెల్లుల్లి పేస్ట్కి, కారంకి, పసుపుకి, ఆయిల్కి, ట్రాన్స్పోర్టేషన్కి, దీన్ని అంతటికి అవ్వదా మరి? తప్పు కదండి ఆడవాళ్ళు అట్లా ఇచ్చేయడం. ఇప్పుడు వాళ్ళు హాస్పిటల్ పాలైపోయారు.
సార్ మీరు ప్రమోషన్ చేసిరా సార్ అలేఖ్య పికిల్స్ మీద ఏమైనా ప్రమోషన్స్ ఏమైనా చేసిరా సార్?
దేనికి నేనేం ప్రమోషన్ చేయలేదు, కానీ చాలాసార్లు పికిల్స్ ఆర్డర్ చేయించుకున్నాను చాలామంది.
ఏమేమి పికిల్స్ ఆర్డర్ చేసుకున్నారు సార్ మీరు?
వాళ్ళ దగ్గర వెజ్ ఉంటాయి, నాన్ వెజ్ ఉంటాయి.
ఉమ్, మీరు ఎక్కువ వెజ్ తిన్నారా నాన్ వెజ్ తిన్నారా?
నేనైతే వాళ్ళు మటన్ పికిల్ తిన్నాను, తర్వాత పండు మిరపకాయలు పచ్చడి ఒకటి, అన్ని రకాలు ఉంటాయి.
మటన్ పికిల్.
ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ వెరైటీస్ ఉంటాయి వాళ్ళ దగ్గర.
సార్ మీరు మట్
చికెన్, మటన్, రొయ్యలు అన్నీ.
మీరు మటన్ పికిల్ తీసుకున్నారు కదా సార్, ఎంత తీసుకున్నారు సార్? ఆ ప్రైస్ ఎంత?
హాఫ్ కిలో హాఫ్ కిలో అప్పుడు ట్వెల్వ్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ మనం హాఫ్ కిలో పచ్చి మాంసం బయట తీసుకున్న ఆరు వందల దాకా ఉంది రేటు.
హాఫ్ కిలో అప్పుడు ట్వెల్వ్ హండ్రెడ్.
మరి వాళ్ళు కష్టపడతారు కదండి, ఆ మాత్రం ఒక ఆరు వందలు వేసుకోరా?
అవునండి.
కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆయిల్, మళ్ళీ వాళ్ళు మార్కెట్కి వెళ్ళి ట్రాన్స్పోర్టేషన్ అంతా కూడా చాలా బాగున్నాయండి.
టేస్ట్ ఎలా ఉందండి అది? ఉమ్.
అందుకే వాళ్ళు ఒకసారి వీడియోస్ మీరు చూడండి, ఎన్ని బాక్సులు వెళ్తున్నాయి రోజుకి.
అవునండి అవును. అంటే సోషల్ మీడియాలో వాళ్ళు ప్రమోషన్ చేసిర్రు, త- దాని తర్వాత
బిజినెస్ వాళ్ళు తిట్టారు, తిట్టడం తప్పే, కానీ యువతల వాడు ఇప్పుడు ఎలా తిట్టాడు అనేది కూడా చూడాలి కదా, యువతల వాళ్ళు కూడా కూడా చూడాలి కదా.
ఉమ్. అంటే వాళ్ళు తిట్టిర్రు సార్, ఓకే. కాకపోతే ఏంటంటే ఇప్పుడు అతని కానీ అతను కూడా కొంచెం ఫీల్ అవుతాడు కదా సార్ దాని గురించి.
వాళ్ళు తిట్టారు, వాళ్ళు తిట్టారు లేదు, వీళ్ళు తిడితే వాళ్ళు తిట్టారు. ఎంతసేపు అతను ఏమన్నాడు మీకు తెలుసా? ఆ వీడియో కూడా రిలీజ్ చేయాలి కదా.
లేదు సార్.
ఒక్కటే ఆడవాళ్ళనే బ్లేమ్ చేస్తే ఎట్లా?
అవునండి అవును. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలుసా సార్ దాని గురించి?
వాళ్ళ గురించి నాకు తెలుసు, వాళ్ళు మంచోలే.
Okay sir.
వాళ్ళు ఆడవాళ్ళు వీళ్ళు రెచ్చగొట్టారు అంతే. రెచ్చగొట్టమా
యాక్చువల్గా ఇతను ఏమన్నాడు, ఇతను అన్ అన్నదానికి వాళ్ళ రియాక్ట్ ఎందుకు అయ్యారు అట్లా?
ఒక్క విషయం తమ్ముడు అనిలు, Madam రేట్లు ఎక్కువ ఉన్నాయి అన్నంత మాత్రం అన్ని మాటలు అంటారా ఎవరైనా కానీ చెప్పు అంటారు కదా.
Okay sir, okay sir. లేదు. అవును సార్, అవును.
నచ్చితే కొను, లేకపోతే మానే అంటారు అంతే.
అవును సార్.
అంతేగాని ఇన్ని మాటలు అన్నారంటే అవతల వాడు ఎంత రెచ్చగొట్టాడో.
ఉమ్.
వాళ్ళది తప్పే కాదని లేదు, కానీ ఆడవాళ్ళు ఏదో వాళ్ళు చేసుకుంటున్నారో వాళ్ళు బతకాలి బతకని నేను చెప్తున్నాను. చాలా మంది కూడా అదే చెప్తున్నారు.
దాని తర్వాత ఆమె హాస్పిటల్లో జాయిన్ అయిందని విన్నాము, అది నిజమేనా సార్ అది?
అవును, హాస్పిటలైజ్డ్ అయిపోయింది అమ్మాయి. నిజమే, అది వీడియోలు కూడా వచ్చాయి కదా.
అంటే ఆమె ఐసీయూలో ఉంది, ఆక్సిజన్ అందట్లేదు, మాస్క్ ఉందని చెప్పేసి దాని మ- మనం పక్కన బెడ్ పక్కన చూస్తే మనకు మాస్క్ కూడా ఏం కనబడలేదు ఆమె పెట్టుకున్నట్టు పక్కన ఆమె.
అవును, ఆమెకు హార్ట్ ప్రా లేదు లేదు అబ్బో బాబు, ఈ మీడియాతో ఎలా వచ్చిందంటే ప్రతి ఒక్కటి అంటే కష్టం కదా. పాప ఆమె హాస్పిటల్ హాస్పిటల్లోకి వెళ్ళడం కరెక్టే, ఆమెకు హార్ట్ ప్రాబ్లం రావడం కరెక్టే, అన్నీ కరెక్టేనండి.
ఉమ్. ఉమ్మ్. ఎన్ని డేస్ అయింది సార్ ఇది అయ్యి జరిగి?
ఇది జరిగి వన్ వీక్ అవుతుంది.
వన్ వీక్ అవుతుంది. ఇప్పుడు ఆమె రికవర్ అయిందా సార్?
ఇంటికి వచ్చేసారంట.
ఇంటికి వచ్చారా? మీరు కలిసారా సార్ ఆమె?
నేను వాళ్ళు ఎప్పుడు కలవలేదండి, ఎప్పుడు కలవలేదు.
అంటే కాంటాక్ట్లో మాట్లాడుతుంటారు వీళ్ళు.
కానీ మా చాలా ఆర్డర్లు పెట్టాము, వాళ్ళు బాగా పాజిటివ్గా రెస్పాన్స్ అయ్యారు.
ఉమ్.
అవన్నీ లేవు నా దగ్గర, వీడియో వాయిస్ మెసేజ్ అన్ని డిలీట్ చేస్తారు. కానీ వాళ్ళు కూడా వైజాగ్ సత్య గారు మీ వీడియోస్ చూస్తామని అని కూడా అన్నారు.
అవును అవును.
వాళ్ళు మా తర్వాత వచ్చారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు మంచి వాళ్ళే పాపం, మా సరదా మాట్లాడేవారు అక్క చెల్లెలు, తప్పు కదా ఏదైనా కానీ.
ఉప్పల్ బాలు గారు కూడా తీసుకున్నారు సార్ ఈ పికిల్స్?
ఉప్పల్ వాళ్ళకి ఒకసారి నేను పంపించాను చికెన్ పికి పచ్చడి, నేను ఆర్డర్ చేసి పంపించాను, బాగుంది అన్నాడు.
అవునా? ఓకే. ఉమ్.
పండు మిరగాయల పచ్చడి కూడా బాగా చేస్తారు వాళ్ళు. అది కూడా ఉప్పల్ వాళ్ళు మా ఇంటికి ఎప్పుడు వచ్చినా అది పెడతాను, ఇష్టంగా తింటాడు.
ఉమ్. ఉమ్.
మా టీంలో వాళ్ళకి ఎవరు వచ్చినా కానీ మేము పచ్చళ్ళు పెడతాను. ఒకసారి నేను కూడా స్వతహాగా పెడతాను. ఎలా ఉంటాయని చూశాను, బాగున్నాయి, క్వాలిటీ బాగా మెయింటైన్ చేస్తున్నారు.
ఓకే ఓకే.
కొంతమంది చికెన్ పచ్చడి మనం ఆర్డర్ చేసినప్పుడు అందులో దుమ్ బోన్స్ ఉంటాయి, వాళ్ళ దగ్గర బోన్స్ గిన్స్ ఏమి ఉండవు మటన్లో కానీ చికెన్లో కానీ.
ఉమ్.
కొంతమంది ఫిష్ పచ్చడిలో ముళ్ళులు ఉంటాయి, వాళ్ళు నీట్గా చేసి అంత డ్రెస్సింగ్ చేసి చేస్తారు.